హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవాళ అయితే గార్డెన్ అంతా ఇదిగోండి ఓవరాల్గా మార్చేసిన తర్వాత ఇలా అయ్యింది. ఇక్కడ వంగ మొక్క అయితే మళ్ళీ చిగురు వచ్చిందనమాట. ఇక్కడైతే మల్లెపూలు పూసినాయి. ఈ రోజుల్లో మల్లెపూలు అనేది కష్టం కదా కొంచెం, అంటే ఉంటాయి కానీ ఇలాగా మనకి ఇంట్లో పూయడం అనేది నాకెందుకో చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇక్కడ గులాబీలు కూడా పూసినాయి, అంటే లాస్ట్ వీడియోలో చెప్పా కదా, ఇదిగోండి మొగ్గలు వచ్చినాయి అని చెప్పా కదా, ఈ మొగ్గలు అయితే చక్కగా విన్నాయి అన్నమాట. ఈ బెండ కూడా మళ్ళీ వచ్చినాయి, చిగురు వచ్చి చక్కగా చిన్నగా అయితే కాయలు వచ్చినాయి. చిన్ని చిన్ని 2 ఇంచెస్ ఉన్నాయన్నమాట. ఇది పచ్చిమిర్చిలో ఒక రకం, కొనుక్కొచ్చాను నర్సరీలో. అంటే ఈ సీడ్స్ దొరకలేదు నాకు, అందుకని మొక్కన్నా తెచ్చి పెంచుకుందామని పెట్టాను. పెట్టిన తర్వాత అయితే చక్కగా సర్వే అయ్యింది, అందుకు ఇప్పుడు చూపిస్తున్నాను. సర్వే అవ్వకుండా చూపించినా మళ్ళీ అదో అనేసి అనుకుంటారేమో అని. ఇదైతే మన గార్డెన్లోది కాదు, కొనుక్కొచ్చిన మొక్కలే. నేను తెచ్చినప్పుడైతే గ్రీనిష్గా ఉన్నాయి, ఇప్పుడైతే కొంచెం పండు రంగు వచ్చినాయి. మల్చింగ్గా ఉంటుందని దాంట్లో క్రోటన్స్ ఉంచేసాను అనమాట. నాకు పువ్వులు పెట్టుకోవడమే మహా ఇదనమాట. చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం. వాయిస్ ఇచ్చాను కానీ వాయిస్ అంతా క్లమ్జీగా ఉందని తీసేసాను అనమాట, నాయిసీగా ఉందని. ఇదిగోండి ఎల్లో రోజెస్ అసలు భలే వచ్చినాయి. మొగ్గలు చూపించా కదా ప్రీవియస్ వీడియోలో, ఆ ఎల్లో రోజెస్ అయితే వచ్చినాయి. ఇక్కడైతే రేగు మొక్క, ఇది ఈ రేగు మొక్క ఏమైందంటే పెద్ద రేగికాయలు ఉంటాయి కదా, ఆ రేగు చెట్టు అయితే ఎండిపోయిందనమాట. చూడండి దగ్గరికి కూడా చూపిస్తాను, ఎందుకంటే వీడియో తీసేవాళ్ళు ఉంటారు కదా, అందుకని చెప్పేసి అనమాట. ఇదిగోండి కొమ్మ ఇరిపేసాను, ఇవన్నీ ఎండిపోయిన కొమ్మలన్నీ కూడా తీసేసా. అలానే చెట్టు అంతా ఏమీ ఎండిపోలా, ఒక పక్కన చక్కగా చిగురు వచ్చింది. ఏదైతే కాయలు బాగా వచ్చినాయండి మరి ఉంటాయా లేదా అన్నానో ఆ కొమ్మల వరకు ఎండిపోయినాయండి. ఇది ఎప్పుడూ కూడా ప్రతిసారి కూడా ఇలాగే అవుతుంది, ఎందుకు అవుతుంది అనేది నాకైతే తెలియలేదు ఇంకా. ఇలా అయితే కట్ చేసుకుంటున్నా. ఇదిగోండి కొత్తగా చిగురు అయితే వచ్చింది, చెట్టు అయితే ఎప్పుడూ అలాగే అవుతుంది. ఇవి సిలోన్ బచ్చలి అంటాం కదా, సిలోన్ బచ్చలి పువ్వులు. ఈ పువ్వులు ఉన్నాయనుకోండి మనకి మళ్ళీ అయితే మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట. మొత్తం గార్డెన్ అంతా ఇంకా అవే ఉంటాయి. అందుకని ఎప్పటికప్పుడు ఏం చేస్తానంటే ఆ పువ్వులు అనేది కట్ చేసేస్తాను. ఇది ఆకుకూర అయితే నేను తీసుకుంటున్నాను, ఎందుకంటే మా అమ్మమ్మ గారు అయితే పప్పు ఆకుకూర ఈ సిలోన్ బచ్చలు వండు అనేసి పాపం చాలా ఇదే అయ్యేది అడిగేదన్నమాట. ఆవిడకి చాలా ఇష్టం ఇది. అందుకని నేను కూడా దీన్ని పెసరపప్పులో వేయమ్మా అనేది. పెసరపప్పులో తింటే ఇది మంచిదంట. నేను పువ్వు కూడా చూసారా ఎంత బాగుందో, పింకిష్ కలర్లో వచ్చి. నేను అది అప్పుడు చూపించినప్పుడు నా శారీ కూడా పింకే కదా అనుకున్నాను అనమాట. ఇదిగోండి ఆకు కూడా కొంచెం దళసరిగా చక్కగా పువ్వులైతే మంచి పింక్ కలర్లో అట్లా ఉంటాయండి. మొక్క అయితే చాలా బాగుంటుంది. ఊరికూరికే తేలిగ్గా పెరిగే మొక్క గార్డెన్లో. ఇది పచ్చిమిర్చి వర్షాకాలం స్టార్టింగ్లో నర్సరీ నుంచి తెచ్చి వేసిన మొక్క అనమాట. మధ్యలో అయితే కాయలేదు. ఇప్పుడు ఈ వాటర్ ఇచ్చిన తర్వాత నిలదొక్కుని చక్కగా సర్వే అయ్యి ఇలా కాయలైతే కాసినాయి. నేను దీనికి ఏమీ మధ్యలో పోషకాలు కూడా ఏమి ఇవ్వలేదండి. ఓన్లీ నిన్నగాక మొన్ననే వర్మీ కంపోస్ట్ ఇచ్చాను. కనకాంబరాలు కూడా చూసారా మళ్ళీ పూసిని కోసుకోవాలి. ఇది ఆరెంజ్ అన్నమాట, కమలా పండు అని ఇచ్చారు, ఇంకా అయితే పెరుగుతుంది. అది తులసి. ఇదిగోండి ఇక్కడ పండిపోయినాయి అన్నమాట మిర్చి. నేను పైకి వచ్చేటప్పుడు బుట్ట తెచ్చుకుందాం అనుకుంటానా, ఎప్పుడు హడావుడిగా వచ్చేస్తూ ఉంటా. ఇంకా బుట్ట తెచ్చుకోను, అవి చేతులతో పట్టుకొని కొన్ని ఏమో పైనే వదిలేసి వెళ్ళిపోతూ ఉంటా, అట్లా జరుగుతూ ఉంటుంది. ఇదిగోండి చెట్టు అంతా అయితే ఉన్నాయి, పచ్చిగానే ఉన్నాయి కదా. ఈయనైతే బయట నుంచి తెచ్చారు మిర్చి, అందుకని ఇంక ఇవన్నీ ఇట్లా పండినవి మాత్రమే కోసాను. ఇవి కనకాంబరాల సీడ్స్ అన్నమాట. మనకి పువ్వులు వచ్చేసిన తర్వాత ఆ గెల ఉంటుంది కదా, ఆ గెల అయితే ఇలా తీసేసుకోవాలండి. వెనకైతే ఈ సీడ్స్ని వేసుకుంటే మొక్కలు వచ్చేసాయి. మరి ఇది ఏమి రకం అర్థం కాల. నాటు అవడానికి పువ్వు అయితే నాటు పువ్వులే, హైబ్రిడ్ కాదు. కానీ గింజలు వేస్తే సీడ్స్ చాలా తక్కువ వస్తున్నాయి అన్నమాట. మళ్ళీ మొక్కలు అనేది చాలా తక్కువ వస్తున్నాయి. అది చిన్న ఇదిలా ఉంటుంది అనమాట, మనకి చూపులకి గోధుమ గింజలా ఉంటుంది. దాన్ని చీల్చితే లోపల సీడ్స్ ఉంటాయి అన్నమాట. కానీ దీంట్లో సీడ్సే లేవు. ఇంక చూసాను 2-3 ఒలిచి లేవన్నమాట. ఇంక అందుకని వస్తే వస్తే లేకపోతే లేదని అదే టబ్లో అయితే వేసేసా. ఇది గ్రో బ్యాగ్ అనమాట. దాంట్లో ముందేమో బీన్స్ పెట్టా, లాంగ్ బీన్స్, అవి వచ్చింది. ఆనవ పెట్టా, ఆనవ వచ్చింది. మరి ఏమవుతుందో చూడాలి. ఇవి తెల్ల పూలు, ఇది కూడా అయితే సర్వైవ్ అవుతుంది. నూతి వాటర్ తర్వాత నాకైతే పోషకాలు నేను పెద్దగా ఏమి ఇవ్వలేదు. ఆ నూతిలో వాటర్ ఎప్పుడైతే ఇవ్వడం స్టార్ట్ చేశానో అప్పుడు ఈ వేరియేషన్ అనేది నూతి వాటర్ వల్ల వచ్చిందండి. ఇంకా నేనైతే ఇప్పటి నుంచి హోమ్ మేడ్ ఫర్టిలైజర్స్ కానీ అవి కానీ ఇవ్వాలి. ఇది పచ్చిమిర్చి, టమాటో కూడా సర్వైవ్ అయింది. ఎండిపోయినాయి అనమాట ఇవన్నీ మొన్న.
మనం పోషణ చేయకపోతే ఏదైనా అంతే కదా. ఇది సీడ్ నుంచి వచ్చిన దానిమ్మ మొక్క, కూలర్ టబ్లో పెట్టాను. దీనికి కూడా అయితే పూతొచ్చింది. ఇప్పటికీ 2-3 టైమ్స్ వచ్చింది, కానీ ఇంత హెల్దీగా మొక్క అయితే ఇదే ఫస్ట్ టైం అన్నమాట. నాకు దానిమ్మ సీడ్స్ నుంచి వచ్చింది, కాయలు కూడా కాసినాయండి కింద. ఇది ఎర్ర పూలు, గుత్తులు గులాబీలు అని నూరు వరహాలని అంటాం కదా, అది మొక్క అయితే ఇప్పుడే కొంచెం సర్వైవ్ అయ్యింది. ఇది కర్ర ఇచ్చాను, ఆ ఇచ్చిన సపోర్ట్ కర్ర ఏమైందంటే ఊడిపోయిందనమాట, ఇరిగిపోయినట్టుగా అయిపోయింది. అదైతే పెడదామని చూశాను, డైరెక్ట్ వాయిస్ ఉంచుదామని అనుకుంటున్నానండి, కానీ పక్కన 24 గంటలు వెహికల్స్ వెళ్తూనే ఉంటాయి. ఆ నాయిస్ పెడితే మళ్ళీ ఏ రీయూజ్డ్ అంటాడో అనేసి భయమేసి ఇంకా ఇట్లాగ వాయిస్ ఓవర్ ఇస్తున్నా, మళ్ళీ అదంతా కట్ చేసేసి. ఇదిగోండి అవ్వలేదు ఇది. తర్వాత ఏం చేశానంటే కొంచెం అంత వెళ్ళి ఇటుకరాయి తెచ్చి ఇటుకరాయి పెట్టాను అనమాట. అది మరీ వాలిపోతుంది అని చెప్పేసి. నూరు వరహాలు అయితే కొయ్యక ఏమో కానీ బాగానే పూసి ఉన్నాయన్నమాట చెట్టున. ఇదిగో చూసారా ఎన్ని పూలు ఉన్నాయో. గార్డెన్ అయితే ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా మార్పులు చేర్పులు జరుగుతూ వచ్చినాయి. ఇదిగోండి గులాబీలు, ఇవి కూడా పూసి చాలా రోజులైంది, ఇప్పుడు రాలిపోతున్నాయి అన్నమాట. తెల్ల గులాబీ ఇది. ఇదైతే భలే సర్ప్రైజ్ నాకు. గ్రో బ్యాగ్లో పొట్ల పాదు పెట్టాను, ఎప్పుడో వర్షాకాలం ముందు పెట్టాను. అది ఇలా చిన్నగా పాకి 2 కాయలు అయితే వచ్చింది. మళ్ళీ పోయిందనమాట, ఫుల్ ఎండిపోయి ఓన్లీ కాడే ఉంది. ఆ టైంలోనే నూతి వాటర్ ఇచ్చా కదా, ఇదిగో మళ్ళీ బుడ్డి పొట్లకాయ అయితే వచ్చింది. ఎవరు తినరు అనమాట, నేను ఒకదాన్ని తప్ప మా ఇంట్లో, అందుకని అవి కూడా కాయటం లేదు అనుకుంటా. ఇక్కడ శంకు పుష్పాలు కూడా వచ్చినాయి మళ్ళీ. ఇంకో సర్ప్రైజ్ చెప్పమంటారా, బార్బడా చెర్రీ అండి. ఇది ఓన్లీ వన్సే కాస్తుంది కదా గార్డెన్లో, ఇప్పుడు వస్తుంది పోతా అంతా పోతుంది అనమాట. ఈసారి అయితే పిందెలు కూడా వచ్చినాయి చూడండి. ఇది ఇయర్కి 4 టైమ్స్ కాస్తుందని ఎవరో చెప్పారు, కో యూట్యూబర్ చెప్తే విన్నా. అలాగా ఇప్పుడైతే మరి పింద నిలబడింది, ఉంటుందా మళ్ళీ పక్షులు వచ్చి తినేస్తాయా చూడాలి. ఇది నూరు వరహాలు చూసారా, నూరు వరహాలు. అయ్యో నూరు వరహాలు కాదు, సీతమ్మ వారి జడగంటలు. ఇప్పటి వరకు నూరు వరహాలు అని చెప్పా కదా, అలా వెళ్ళిపోయింది. ఇది సీతమ్మ వారి జడగంటలు అనమాట. ఇది కూడా ఇంకా రోజుల్లో నిద్రపోద్ది అన్న టైంలో పూసిందండి. ఇవి అయితే మందారాలు.
ఒంటి రెక్క మందారం ఉంటాయి కదా, అవి అన్నమాట, అవి పూసినాయి. ఇవన్నీ కూడా అయితే సర్వైవ్ అయినాయి. ఇదైతే ఎడీనియం. ఎడీనియం కూడా మంచిగా పూస్తూనే ఉంటాయి కదా గార్డెన్లో, చూస్తారు కదా. ఇది బిళ్ళగన్నేరు. బిళ్ళగన్నేరు పింక్ వెరైటీయే ఉంది, అన్నీ పింక్లే అయిపోయినాయి గార్డెన్లో. ఇదిగోండి ఎప్పుడో పూసిన గులాబీ ఇంకా స్టిఫ్గా కొంచెం అంత కలర్ పైన మారింది కానీ కొత్తగా మళ్ళీ చిగురు వచ్చింది. ఇట్లాగా గార్డెన్ పెరిగితే కాస్త చూడబుద్ధి అవుతుంది కదా. ఇది మంత్రపుష్పం ఒక ఫస్ట్ టైం మళ్ళీ పూసిందనమాట. పక్కనే తులసి మొక్క. ఇక్కడైతే ఆరెంజ్ లెమన్ ఉంటుంది, అది కూడా పూత పింద వచ్చి చెట్టు అంతా ఉన్నాయన్నమాట. ఈ ఆరెంజ్ లెమన్లో వెరైటీస్ గార్డెన్లో బాగానే సర్వైవ్ అవుతాయి, అది తెలిసిందే కదా. ఇవిగోండి డిసెంబరాలు, చక్కగా అయితే డిసెంబరాలు వచ్చినాయి. కింద పడిపోయి చూడండి మళ్ళీ తుక్కు ఎలా ఉందో. ఇదండి ఇవాళ వీడియో అయితే. గార్డెన్ ఇంకా టూర్ అయితే ఇంకా ఉంది, కొన్ని నెక్స్ట్ వీడియోస్లో అయితే చెప్తాను. వాయిస్ అయితే ఇలాగే వస్తూ ఉంటాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకోకుండా చూసిన ప్రతి ఒక్కరికి thank you అండి. మళ్ళీ ఇంకో వీడియోలో అయితే ఇంకొక మంచి కంటెంట్తో వస్తాను. Bye bye, thank you so much.